దేవరకొండ పురపాలిక ప్రజలు ఆరేళ్లుగా అధ్వానమైన రహదారులతో అవస్థలు పడుతున్నారు. పట్టణంలో ఏ వీధి చూసినా అడుగడుగునా గుంతలమయమైంది. వాహనదారులే కాదు, కాలినడకన వెళ్లాలన్నా కష్టంగా మారింది. నల్గొండ జిల్లాలో పలు పురపాలక సంఘాల పరిధిలో అభివృద్ధికి నిధులు మంజూరై సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు కొనసాగుతుంటే దేవరకొండలో మాత్రం ఆ ఊసే లేదు.
నల్గొండ జిల్లా దేవరకొండ పురపాలికలో ఇరవై వార్డులున్నాయి. సుమారు యాభై వేల జనాభా ఇక్కడ ఉంటుంది. పట్టణం అంతకంతకు విస్తరిస్తున్నా అభివృద్ధి మాత్రం పడకేసింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మిషన్ భగీరథ, రెండు వేల ఇరవై ఒకటిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పేరిట ఉన్న రోడ్లను ఇష్టానుసారంగా తవ్వి తిరిగి నిర్మించలేదు. పనులు చేపట్టాల్సిన గుత్తేదారులు తీవ్ర జాప్యం చేస్తుండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దేవరకొండ పట్టణంలో ఏ వీధిలో రోడ్లు చూసినా అధ్వానంగా ఉన్నాయి. పురపాలికలో ముక్కుపిండి పన్నులు వసూలు చేస్తున్న అధికారులు మౌలిక వసతులు కల్పించడంలో విఫలమవుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ద్విచక్ర వాహనదారులు అనారోగ్యం పాలవుతుండగా కొత్త వాహనాలు కొద్ది రోజులకే మరమ్మతులకు గురవుతున్నాయని స్థానికులు వాపోతున్నారు.
దేవరకొండ మున్సిపల్ అయిన దగ్గర నుంచి అభివృద్ధి పనులు కొద్దిగా వెనకబడి ఉంది. అండర్ డ్రైనేజ్ పేరు మీద ఓల్డ్ సిటీ మొత్తం తొవ్విరు, దాన్ని పూడ్చే బాధ్యత తీసుకోలేదు. ప్రతి సంవత్సరం మేము మున్సిపల్ వాళ్ళతోని రిప్రజెంటేషన్లు ఇచ్చి ఆ డస్టో గిస్టో పోసినాం కాబట్టి ఇంత మటుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం కానీ ఏడ కూడా స్టాచ్యూలు వేస్తారు కానీ పని అయితలేదు. సత్యసాయి కాలేజ్ నుంచి ముత్యాలమ్మ బజార్, ముత్యాలమ్మ బజార్ నుంచి అర్జనవాడ, అర్జనవాడ నుంచి గాంధీ బజార్ అన్ని కూడా మెయిన్ రోడ్ల మీద మధ్యాహ్నం అండర్ డ్రైనేజ్ చేయడం వల్ల అసలు ఎంత ఇబ్బంది అంటే కొత్త కొత్త బండ్లు కూడా సంవత్సరం లోపల డొక్కుగా అవుతున్నాయి. కార్లు వచ్చే పరిస్థితి లేదు. తక్షణమే ఈ రోడ్లు వేస్తే బాగుంటుందని చెప్పి విజ్ఞప్తి.
ఈ రోడ్లు చాలా గస్తులు జరిగినాయి. వాహనదారులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే మేము చేస్తున్నటువంటి వ్యాపారస్తులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అధికారులు దీనిపైన దృష్టి సారించి ఎంబడే దీన్ని మరమ్మతులు చేపించి మాకు జర న్యాయం చేయగలరని ప్రార్థిస్తున్నాను.
కంకర తేలి గుంతలతో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయని, వర్షాకాలంలో కనీసం నడవలేని పరిస్థితి ఉంటుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రోడ్ల పరిస్థితి ఎలా ఉందంటే ఎందుకు తిరుగుతున్నాం ఈ రోడ్ల మీద, నడిచిపోతే బాగా అన్నట్టు ఉంది దేవరకొండ పరిస్థితి. ఎవరు పట్టించుకుంటలేరు. ఒక్క గింత మట్టి పోస్తలేరు. చిన్న గుంతలు గుంతలు చిన్న గుంతలు ఇట్లా మట్టి పోస్తలేరు. ఇప్పుడు తక్షణం మాకు రోడ్లు కావాలి.
ప్రధానమైన సమస్య అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అదేవిధంగా సీసీ రోడ్లు. అండర్ గ్రౌండ్ సంబంధించి పనులు మొత్తం పూర్తయిపోయినాయి గత ప్రభుత్వ హయాంలోనే. సీసీ రోడ్లు బ్యాలెన్సింగ్ వరకు సంబంధించి ముప్పై కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు జరిగింది. తక్షణమే ఈ యొక్క ముప్పై కోట్లను నిధులతోటి పట్టణంలో సీసీ రోడ్డు నిర్మాణం జరిపించి పట్టణ ప్రజలకు రవాణా సౌకర్యాన్ని మెరుగుపరిచే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
పాలనా యంత్రాంగం దృష్టి సారించి రోడ్ల మరమ్మతులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని దేవరకొండ నివాసులు కోరుతున్నారు.